A M News కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ రుద్రవరం పట్టణంలోని బలిజపేటలో ఇంటింటికి తిరుగుతూ అర్హులైన లబ్ధిదారులందరికీ పింఛన్లు పంపిణీ చేసి ప్రజల సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు సమయానికి పంపిణీ కావడం ద్వారా ప్రభుత్వం ప్రజలకు ఉన్న నమ్మకాన్ని మరొకసారి నిలబెట్టుకుందని తెలిపారు. రుద్రవరం మండలంలో ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు నాయకులు, కార్యకర్తలు నిరంతరం పనిచేస్తున్నారని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. రుద్రవరం మండలంలోని పలు గ్రామాల్లో కొత్త పీహెచ్సీలు మరియు సబ్ సెంటర్లకు ప్రభుత్వం మూడు కోట్ల పంతొమ్మిది లక్షల రూపాయల నిధులు మంజూరు చేయడం జరిగిందని, ఈ నిధులతో గ్రామ స్థాయిలో ఆరోగ్య సేవలు మెరుగుపడతాయని తెలిపారు. అదేవిధంగా మండలంలోని సమస్యాత్మక రహదారుల అభివృద్ధికి నాలుగు కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయలు నిధులు కేటాయించబడ్డాయని ఎమ్మెల్యే తెలిపారు. పెన్షన్లు, రోడ్లు, సాగునీరు, ఆరోగ్యం తదితర ఏ సమస్యలైనా సరే ప్రభుత్వం మరియు పార్టీ నాయకులు ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండి బాధ్యతగా వ్యవహరిస్తారని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ప్రకటించారు. ఈ పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఎటువంటి ఆటంకాలు జరగకుండా సీఐ దస్తగిరిబాబు ఆధ్వర్యంలో పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో M R O Alfred, M P D O Bhagyalakshmi, P R A E Kamal Saheb, Velugu A P M Vasantha, మండల కన్వీనర్ రంగనాయకులు, మండల అధికారులు, మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కాదక్క, నేను వేయాలా మీకు? మీరు నాకు వేయడం కాదు, టైంకి ఇస్తున్నారు కదా పెన్షన్. మీరు నేను తీసుకుంటాను, సరేనా?
బ్రో బ్రో కొంచెం వెనక్కి వెనక్కి వెనక్కి.
పెన్షన్ టైంకి ఇస్తున్నారా? ఏమి ఇబ్బంది లేదు కదా? ఇదిగో జాగ్రత్త, వస్తాను, మంచిది, జాగ్రత్త. ఏం కావాలి నీకు? ఏం ఊరికనే అట్లా అంటుంటారులే మేడం. సరే, ఆరోగ్యం జాగ్రత్త. బాగాలేదా? వయసు అయింది కదా. ఆరు వేలు ఎప్పుడు? పది రోజులు అవుతుంది.
చక్కగానే పండుకోవాలి, దినదినంగా పండుకొని నెల అయింది.
టైంకి పెన్షన్లు అందజేయడము, అధికారులకి జీతాలు టైంకి ఇవ్వడము సాధ్యం కాదు అని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు చేతులు ఎత్తేస్తున్నారు. కానీ నాయకులు, సరైన రాజకీయ నాయకులు అనుకుంటే, చంద్రబాబు నాయుడు గారు అనుకుంటే, కూటమి ప్రభుత్వం అనుకుంటే ఇది సాధ్యం అవుతుంది అని నిరూపించి ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకటో తారీఖు అధికారులకి జీతాల విషయాల్లో కావచ్చు, పెన్షన్లు టైంకి అందజేసే విషయంలో కావచ్చు, గంట కొట్టినట్టుగా ఈరోజు ఒకటో తారీఖు వస్తుందంటే మా చేతికి పెన్షన్ వస్తుందని ప్రజలందరూ కూడా ఒక నమ్మకంతో మా ప్రభుత్వం పైన చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు ఏ మండలంకి వెళ్ళినా, ఏ గ్రామంకి వెళ్ళినా తెలుగుదేశం పార్టీ నాయకులు కష్టపడుతున్నారు, వాళ్ళు డబ్బులు తీసుకొచ్చి రోడ్లు వేసేదానికి ప్రయత్నాలు చేస్తున్నారు, మనకి లోటు బడ్జెట్ ఉన్నా కూడా ఏదో ఒక తిప్పలు పడి మాకు అందుబాటులో ఉండి మాకు న్యాయం చేసే విషయంలో వాళ్ళు పలుకుతున్నారని ఒక పేరు ఈరోజు మేము తెచ్చుకోగలిగినామంటే దానికి కారణము మేము వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు ఏదైనా అడిగితే వెంటనే స్పందించే విధంగా ఆయన మాకు అందుబాటులో ఉండడం వల్ల. ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం పెన్షన్లే కాదు, ఈరోజు ఈ రుద్రవరం మండలమే చూసుకున్నాం. ఈ రుద్రవరం మండలంలో ఈరోజు పెన్షన్లు పంచడానికి వచ్చినాం. ఎక్కడ చూసినా కూడా మరి కొన్ని చోట్ల రోడ్లు ఆల్రెడీ వేసినాము, ఇంకా కొన్ని చోట్ల రోడ్లు కాల సమస్యలు మాకు వచ్చి చెప్పుకోవడం జరిగింది. ఇంకా కొంతమందికి పెన్షన్ రాలేని పరిస్థితిలో ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా వచ్చి మాకు అర్జీలు ఇవ్వడం జరుగుతుంది. అవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాము, గ్రీవెన్స్ పెడుతున్నాము. దానికి తగినట్టుగానే అన్ని పనులు చేయడానికి మేము కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ పెన్షన్లే కాకుండా ఈ మండలానికి మరి హెల్త్ సెంటర్లు దాదాపుగా మూడు కోట్ల పంతొమ్మిది లక్షల రూపాయలతో శాంక్షన్ అయిన సంగతి ఈరోజు ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటూ, మరి పిహెచ్సి సెంటర్లు శ్రీరంగాపురం గ్రామంకి నలభై లక్షలు, ఎల్లొత్తుల గ్రామంకి నలభై రెండు లక్షలు, చిన్న కంబలూరుకి నలభై రెండు లక్షలు, పెద్ద కంబలూరుకి నలభై రెండు లక్షలు, అదేవిధంగా రుద్రవరంకి ఫేజ్ టూలో రుద్రవరంకి నలభై రెండు లక్షలు.